మిత్రులు, ఈ సంఘ సభ్యులు, సంఘ అధ్యక్షులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
ఉంటామో మన కుటుంబం పట్ల కూడా, మన జాగ్రత్తల పట్ల కూడా అంతే అప్రమత్తంగా ఉంటూ మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీ కుటుంబాన్ని కూడా బాగా చూసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇన్సూరెన్స్ సిఐ సార్ గారు చెప్పారు, ఇన్సూరెన్స్ మామూలుగా పెద్ద అమౌంట్కి ఇన్సూరెన్స్ చేసుకోవడానికి ఎవ్రీ ఇయర్ ల్యాప్స్ అయ్యే ఇన్సూరెన్స్ ఉన్నాయి. ఐదు వేలు ఆరు వేలు ఇయర్లీ కడితే పది లక్షలు పదహైదు లక్షలు కవరేజ్ చేసే ఇన్సూరెన్స్ పాలసీస్ ఉన్నాయి. అంటే ప్రతి సంవత్సరం కట్టుకుంటూ రావాలి. ఏదో బండికి చిన్నగా తగిలింది దానికి ఐదు వేలు కట్టించినామని అనుకునేసి ప్రతి సంవత్సరం ఇన్సూరెన్స్ చేసుకుంటే మన ఫ్యామిలీకి భద్రత ఉంటుంది. లేదు తక్కువలో అంటే వరప్రసాద్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
వీళ్ళే అభినందనలు, ఎందుకంటే వీళ్ళే కాదు కష్టపడదు. Right, okay, thank you.
మన విషయాలు చాలా ఉన్నాయి మనం మాట్లాడుకున్నవి. అధికారుల సమయం చాలా విలువైనది కాబట్టి వాళ్ళకి సమయం కేటాయించి వాళ్ళ ప్రోగ్రామ్ ముగించుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ మన సమస్యలు ఏమన్నా కూడా మనం మాట్లాడుకుందాం. ఆ మినిమం ఇన్సూరెన్స్ కూడా ప్రైమ్ మినిస్టర్ జీవన్ జ్యోతి బీమా యోజన పాలసీ ఉంటుంది. నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ఎంతో సంవత్సరానికి రెండు లక్షలు ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. రెండు లక్షలు నాలుగు వందల నలభై ఆరు రూపాయలు. అటువంటి పాలసీలు కొంచెం చూసి ఇయర్లీ ఒక పది లక్షలు కవర్ అయ్యేటట్లు ఇన్సూరెన్స్ చేసుకుంటే ఫ్యామిలీ కూడా భద్రత ఉంటుంది. ఆ విషయాలు మళ్ళీ డీటెయిల్గా మాట్లాడుకుందాం. వాళ్ళ సమయం చాలా విలువైంది కాబట్టి చివరిగా సార్ వరప్రసాద్ సార్ సార్ వాళ్ళంతా మాట్లాడేస్తున్నారు. మా వాళ్ళు ఉద్దేశించి ముఖ్యమైన సూచనలు చేయవలసిందిగా వరప్రసాద్ సార్ని కోరుతున్నాను.
సో ఈ డ్రైవర్స్ అసోసియేషన్ ఉందని నాకు తెలియదు. ఇందాక మాట్లాడుతుంటే అన్న చెప్పాడు, నేను అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నాడు. Association president come school school యాజమాన్యం, వీళ్ళతో పాటు అనిల్ కుమార్ అన్న, తర్వాత గౌరవ ఆర్టీఓ సారు ఈ కార్యక్రమం పెట్టారని చెప్పేసి అంటే మంచిదిలే సార్, వస్తా అని చెప్పాను నేను. విషయం ఏమంటే ఎట్లాగూ పనిలో పని మాకు కూడా గవర్నమెంట్ ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ ఇచ్చింది. సార్కు తెలుసు ఆ విషయం, మాకు తెలుసు. One month programme government one month programme ఇచ్చింది, అది సార్కు తెలుసు. ప్రతిరోజు ఒక కార్యక్రమం అవేర్నెస్ కింద డ్రైవర్లకు కానీ పబ్లిక్ కానీ రోజువారీ ప్రోగ్రామ్ వచ్చింది. ఈ రోజు కూడా క్విజ్ ప్రోగ్రామ్ పెట్టమంటే స్కూల్లో ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్ సంబంధించి ఆల్రెడీ పోయి వచ్చాం.
అదృష్టానికి ఇక్కడ మేము పనిచేస్తున్నాం. ఇక్కడ పనిచేసేటప్పుడు అన్నా వాళ్ళు కానీ స్కూల్ యాజమాన్యం కావచ్చు, ఈవెన్ గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, లేదా బ్లూమూన్ కావచ్చు, ఎవరు కూడా మేము అడుగుతానే పలానా రోజు పలానా ప్రోగ్రామ్ పెట్టుకుంటాము, మీ పిల్లల్ని కొంచెం ఎంగేజ్ చేయాల్సి వస్తుందంటే ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడైనా రెడీ అంటున్నారు. అదొక హ్యాపీ. రెండోది ఏంటంటే ఎలాగో మన last one week back ten days back ఇదే ప్రోగ్రాంలో భాగంగా నేను వచ్చాను, ఒకసారి మీ అందరితో కూడా మాట్లాడాను. పదే పదే అదే విషయాలు చెప్పడం ఎందుకని కాదు, కానీ ఒక మూడు నాలుగు ఇష్యూస్. నెంబర్ వన్, మన టౌన్ సంబంధించి కాస్త ఇరుకైన సిటీ టౌన్, ప్రధాన రహదారులు తప్ప మిగతా అన్ని కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎక్కువ స్కూల్ బస్సులు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ స్కూల్ బస్సులు వచ్చే టైంలో కాస్త జాగ్రత్తగా కొంచెం సహనంగా ఉండాలని నా రిక్వెస్ట్. మీరు పబ్లిక్తో కొట్లాడినా లేదా చిన్న వాహనాలతో కొట్లాడినా కూడా అల్టిమేట్గా మీదే తప్పు కింద వాళ్ళు క్రియేట్ చేస్తారు. కొన్ని భారీ వాహనాలు వస్తూ ఉంటాయి, దాంతోపాటు మనకి కూడా పెద్ద బస్సులు చాలా సందులు కూడా వెళ్తూ ఉన్నాయి. సుమారుగా బస్సులు ఎక్కువ సంఖ్యలోనే ఉన్నాయి. ఎక్కువ ఎర్లీ మార్నింగ్ ఎయిట్ నుండి నైన్ థర్టీ వరకు క్రికెట్ ఆడుతుంటారు టౌన్, ఈవినింగ్ ఫోర్ నుండి ఫైవ్ థర్టీ వరకు అప్పుడు ఇబ్బంది ఉంటుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ ఏంటంటే మీరు రోజువారీ మీ యొక్క ఏదైతే డ్రైవింగ్ స్కిల్స్ కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత పబ్లిక్తో గొడవపడాల్సిన అవసరం లేదు. కొంచెం ఓపికగా చిన్న వెహికల్స్తో పోతే ఉంటే మేలు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. తర్వాత డ్రైవింగ్ స్కిల్స్ అప్డేట్ కావాలా వద్దా? ఇది మా డిఎస్పీ గారు గతంలో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉద్యోగంలో కొత్తగా వచ్చినప్పుడు డ్రైవర్ నేర్చుకున్నాడు కదా, వానికి ఏం స్కిల్స్ ఉంటాయి, అదే స్కిల్లే కదా వానికి కొత్తగా నేర్చేది అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు అప్పుడు ఆయన చెప్పిన మాట కరెక్ట్ ఏమో కానీ ఇప్పుడు కంప్యూటరైజ్ వెహికల్స్ వచ్చిన తర్వాత అవగాహన లేకపోతే బండి మీద ఉపయోగమే లేదు. సో ఆ ఏదైతే సిగ్నల్స్ పడతా ఉంటాయో అది మీ అబ్జర్వేషన్ లేకపోతే బండి నిలబడిపోతుంది, కదలే కదలదు. కొన్ని కొన్ని సందర్భాల్లో లారీలు ఏమైతే కంప్యూటరైజ్, I think కరెక్ట్గా నాకు అవగాహన లేదు కానీ ఆ లారీలు నిలబడిపోయిందంటే at least sixteen wheelers fourteen wheelers vehicles road మీద ఒక ఇంచు కూడా దాన్ని కదిలించలేము. ఎందుకంటే టెక్నికల్గా వాడు కంపెనీ వాడే రావాలా, ఒక రోజు అంతా కూర్చోవాలా, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. గతంలో అయితే ఈవెన్ ఒక ఇంచు కూడా కదలదు బండి, అది అది మీకు ఐడియా ఉంటుంది బహుశా. ఇప్పుడు టెక్నికల్ వెహికల్స్ పెరిగిపోయిందానా ఆ పెద్ద వెహికల్స్ ఆ ప్రాబ్లం ఉంది. అదొకటి. ఇంకొకటి వచ్చేసి సో సులభంగా మాట్లాడే పేరు, ఒకరు తప్పు చేస్తే అందరికీ అంటగట్టే దాంట్లో పోలీసులకు డ్రైవర్లకు ముందుంటాం మనం. పబ్లిక్ విమర్శల్లో మనం ఫస్ట్. ఎందుకు ఒక కానిస్టేబుల్ తప్పు చేశాడంటే వాడంతా దొంగలే, అనామకులు అంతే, వీళ్ళింతే. ఒక డ్రైవర్ తప్పు చేశాడంటే డ్రైవర్ ఉన్నాం పదాలు అమనాభూతులన్నీ మొత్తం కలిపేస్తారు. దాంట్లో నువ్వు మంచి చెడ్డ పక్కకు పోతుంది. సులభంగా దొరికిపోయే వాళ్ళలో డ్రైవర్లు పోలీసులు మనం కూడా ఉంటాం. కాబట్టి దయచేసి మన దగ్గర తప్పులు జరగలేదు. సో నేను గతంలో పనిచేసినప్పుడు ఒక స్కూల్ బస్సులకు సంబంధించి మీకు మొన్న కూడా చెప్పాను, ఈ చిన్నపిల్లల విషయాల్లో తొందరగా ఇబ్బంది పడతాం. ఎందుకంటే వాళ్ళు మీతో తల్లిదండ్రుల తర్వాత టీచర్ల తర్వాత ఎక్కువగా మీతో లైజన్ ఉంటుంది.
వాళ్ళు మిమ్మల్ని చూస్తాను ఎంత ఆనందంగా గంతులు గంతులేస్తారంటే, ఆ పరిస్థితిలో నేను గతంలో కోయిలకుంట్లలో పనిచేసినప్పుడు మూడు పొరపాట్లు జరిగాయి. ఆరు ఏడు ఎనిమిది తరగతి పిల్లలకు సంబంధించి ఈ డ్రైవర్స్ క్లీనర్స్ కొంచెం చనువుగా మాట్లాడి కొన్ని పొరపాట్లు జరిగినాయి. అలాంటి పొరపాట్లకు ఎక్కడైనా అవకాశం రావద్దు. పిల్లల్ని ఇంటికాడ వదిలిపెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా వదిలిపెట్టండి, అప్పగించండి. ఒక ఒక అమ్మాయి మిస్ అయినా ఒక అబ్బాయి మిస్ అయినా టెన్షన్ తల్లిదండ్రులకు పోలీసులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఎక్కడ పొరపాట్లు జరగకూడదని నా రిక్వెస్ట్. దానివల్ల మీరు చేసే చిన్న పొరపాటు మీ డ్రైవర్లతో పాటు స్కూల్ యాజమాన్యాన్ని కూడా చెడ్డ పేరు వస్తుంది, లాస్ట్ చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి పొరపాటు జరగకోకుండా తర్వాత అసోసియేషన్ సంబంధించి ఏదైనా సాధక బాధలు ఉంటే బహుశా అన్న చూసుకుంటున్నాడు అనుకుంటున్నాను. ఏదైనా మా వరకు ఏదైనా సమస్యలు ఉంటే కూడా మేము తీర్చగలిగినటువంటి తీర్చే ప్రయత్నం చేస్తాం. తర్వాత మేబీ మళ్ళీ రిక్వెస్ట్, ఏదైనా అవకాశం ఉంటే ఇన్సూరెన్స్ చేయించండి. ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేసుకోండి. బండి మీద ఎక్కినోడు ఖచ్చితంగా నా రిక్వెస్ట్. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఒక నలభై లక్షలకు ముప్పై లక్షలకు వన్ టైం కింద సంవత్సరానికి ఐదు వేలు పదివేలు కడితే చేసే కంపెనీలు ఉన్నాయి. మన టైం ఎప్పుడు మంచిది కాదు, ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి బండి మీద ఎక్కిన తర్వాత ఇంటికాడ రేపు పొద్దున అరగ జరగాలని జరిగి ప్రమాదాలు లోనైనప్పుడు ఇంట్లో వాళ్ళు కనీసం నేను గుర్తు పెట్టుకోవాలంటే వాళ్ళకి ఇరవై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షలు వచ్చే విధంగా ఉంటే నేను గుర్తు పెట్టుకుంటాను, లేకపోతే ఆ ఫోటో తీసి తీసి పక్కన వేసేస్తారు. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మన సేఫ్టీతో కూడా చూసుకోవాలని నా రిక్వెస్ట్. ఇంకేమైనా ఇంపార్టెంట్ ఉన్నాయా? సంబంధించి మనకు ఆల్రెడీ బహుశా తొందరలోనే మనకి ఏదైతే వెహికల్స్ రస్తా బైపాస్ తొందరలోనే ఓపెన్ అవుతుంది అని అంటున్నారు. అదైతే కొంచెం కదిరికి మన ట్రాఫిక్ సమస్య తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. సో గూడ్స్ వెహికల్స్ కూడా ఎక్కువ శాతం లాంగ్ వెహికల్స్ ఉంటే ఎక్కువ వేరే స్టేట్లో కూడా వెళ్తూ ఉంటారు. రీసెంట్గా మన ఒక ఇష్యూ వచ్చి ఒక అసోసియేషన్ వాళ్ళు వచ్చారు నా దగ్గరికి, లారీ అసోసియేషన్ వాళ్ళు. I think ఏదో ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లమో ఏదో బిల్లింగ్ ప్రాబ్లమో వచ్చింది. వేరు వేరు ప్లేస్కి వచ్చుతా అంటే లోడింగ్ ప్రాబ్లం వల్ల అమౌంట్ తక్కువ ఎక్కువ అని ఆ రోజు మాట్లాడిన అంతవరకు చెప్తే ఎప్పుడు రాలేదు. తర్వాత ఒక దొంగతనం కూడా జరిగింది మన దగ్గర. వెహికల్స్ సంబంధించి మీరు నిర్లక్ష్యంగా రోడ్డు మీద వదిలిపెట్టి సైడ్ కీసి దానికే పెట్టేసి వెళ్ళిపోతే ఆ రోజు నైట్ ఒక త్రీ అవర్స్ చాలా తిప్పలు పడినాం. ఆయన వెహికల్ పట్టుకొని గుండెపలంగా బయట పోయి ఆయన వెహికల్ వేసుకుని వెళ్ళిపోయినాం. సో అదృష్టానికి నైట్ తొమ్మిది గంటలకు జరిగింది. ఎవరైతే డ్రైవర్ ఉన్నారో వెంటనే తొమ్మిది పదిహేను మా దగ్గరకు వచ్చాడు. సార్ ఫలానా అంటే నెక్స్ట్ చెక్ చేస్తే అందరినీ అలర్ట్ చేస్తే నల్ల చెరువు నల్ల చెరువు ఉంటే సీక్యూలాగా వెతుక్కుంటూ పోయినాం. వాడిని టేక్ ఓవర్ చేసుకో తీసుకొచ్చేదానికోసం తిప్పలు పడితే వెహికల్ కావాలి. ఈయన వెహికల్ బయట ఉన్నది అన్న వెహికల్, ఆయన చెప్పలేదు, ఎక్కి వెళ్ళిపోయినాం. తిప్పలు పడి అన్ని పోలీస్ స్టేషన్లు అలర్ట్ చేస్తే లాస్ట్ ఎన్పీ కోట దగ్గర మన పోలీసులు దాన్ని హోల్డ్ చేశారు. దాదాపు పది పదిహారు పదిహేను లక్షల లారీ పోయిన తర్వాత తిరిగి రాదు. మీరు కేర్ తీసుకోవాల్సిందే. మా భయం అంతా వయా కర్ణాటక వెళ్ళిపోతే పార్ట్స్ ఇప్పేసి మొత్తం మన ఎల్లుండి కల్లా ఏం కనిపిస్తుంది అంట బండి. కర్ణాటక సైడ్ పోతే రెండో రోజు బండి ఉండదు, పార్ట్స్ ఉండవంట. అక్కడ పోయిందేమని టెన్షన్. అదృష్టానికి వాడు కడప వాడు ఏదో కొన్ని సమస్యల వల్ల ఇట్లా తీసుకెళ్ళిపోయినాడు. సో దొరికింది. సో బండి విషయంలో నెగ్లెక్ట్ చేయొద్దు, రూల్స్ను పాటించండి. ఇంటికాడ భార్య పిల్లలు మన కోసం ఉండాలని ఒక మనసులో ఎప్పుడు ఉండాలా. సెల్ ఫోన్ తక్కువ వాడితే మంచిది. మీ యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బతింటది. ఎవడో అప్లోడ్ ఫోన్ చేస్తాడు, ఇంటికాడ భార్య ఫోన్ చేస్తుంది, ఎన్నో ఈ సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఆ కోపము ఈ కోపం మీద రిఫ్లెక్ట్ అవుతుంది.
జాగ్రత్తలు పాటిస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారి యొక్క సుఖ జీవనాన్ని సాగిస్తున్నారు కాబట్టి ముఖ్యంగా అందరూ కూడా అభినందనీయులు. దానికి కారకులు సంఘ సభ్యులు, వాళ్ళ పోరాటమే కాబట్టి మీరందరూ కూడా వాళ్ళు మీ యొక్క అభ్యుదయం కోసమే పోరాడతారు. సో మీ యొక్క అభ్యుదయం కోసం మనన్న వాల్మీకి స్కూల్ యజమాని వారు పవనన్న కూడా ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, లాస్ట్ టైం ఎక్కడ జరుపుకున్నాం కానీ ఇవాళ వీళ్ళ స్కూల్లోనే అవకాశం ఇచ్చి మీకు మీ యొక్క పురోగతికి పాల్పడడానికి ముందంజలో ఉన్నారు కాబట్టి వారు కూడా సభాముఖంగా అభినందనలు. అలాగే మేమేం చెప్తాము, మీరందరూ బాగుండాలా. యాక్చువల్గా ఈ ప్రోగ్రాము ఈ రహదారి భద్రత మాసోత్సవాల్లో ఒక భాగం అయిపోయింది కాబట్టి సో మీరు ఆరోగ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ప్రమాదం జరగకుండా చూడాలి మీ తరఫున. మా తరఫున మీరు తగిన లైసెన్స్ లేకుండా వాహనాన్ని నడపద్దు, డ్రైవింగ్ చేయొద్దు, మందు తాగి డ్రైవింగ్ చేయొద్దు, అతి వేగంగా పోకూడదు, ఎక్కువ మందిని ఎక్కించుకొని వాళ్ళ ద్వారా నీకు ఇబ్బంది కలిగి మరో వాళ్ళని ఇబ్బంది పెట్టడం చేయొద్దండి. ఎంత సంపాదించినా ఈ జాగ్రత్త పొందడం కోసమే. సో అందువల్ల మీరందరూ కూడా అందులో రహదారి సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా మనం లాస్ట్ టైమే మాట్లాడుకున్నాం, లైసెన్స్ లేని వారు ఎవరైనా ఉంటే వారందరూ కూడా అప్లై చేసుకోండి ఆన్లైన్లో, ఫలానా అని చెప్పండి అంతే. మీరు రాకుండా మాకు లైసెన్స్ లేవు, మేము మేము బాగా చదువుతామంటే చదువు ఎప్పుడు ఎగ్జామ్ హాల్లో పోయి రాయాలి, ఇంటి దగ్గర కూర్చొని రాసే లేదు కదా. కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోండి, టెస్టులు అపియర్ కాండి, మంచిగా తెచ్చుకోండి, మంచిగా డ్రైవింగ్ చేయండి, మేము మీకు సహాయం చేస్తాం. సో అది ఆల్రెడీ చెప్పుకున్నాము, అది చేస్తూ ఉన్నాము, ఇప్పుడు కూడా చెప్తాము. మీరందరూ కూడా అది పాటించేసి, ముఖ్యంగా మనం రోడ్ల మీద చూస్తూ ఉంటాం, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ప్రమాదాలలో ముఖ్య భూమిక మీ డ్రైవర్లది. ఎందుకంటే ప్రమాదం జరిగిన వ్యక్తిని ఇమీడియట్గా తీసుకెళ్ళేది మీరే కాబట్టి ఆ గోల్డెన్ అవర్లో ఎవరైతే ప్రమాదం బారిన పడిన వ్యక్తిని మీరు తీసుకెళ్లి హాస్పిటలైజ్ చేసి వన్ అవర్ లోపల అతని ప్రాణాపాయాన్ని కాపాడిన వారు అవుతారు. అలాగే గుడ్ సమరిటన్ అనే మనకు ఒక స్కీమ్ ఉంది. ఆ గుడ్ సమరిటన్ అనే స్కీమ్ అంటే ఏమంటే, ఒక బాధ్యత గల వ్యక్తి ఒక ప్రమాదం జరిగినప్పుడు అతను అతని యొక్క సమాచారాన్ని గుట్టుగా ఉంచవచ్చు, లేదా చెప్పి అతని యొక్క ఇన్ఫర్మేషన్ బయటకు తెలియజేయవచ్చు. అలాగే అతను ఫలానా వన్ not eight కానీ, పోలీసు వారు కానీ, మెడికల్ డిపార్ట్మెంట్ కానీ ఆ ప్రమాదం జరిగిన సమయాన్ని సమయంలో కూడా తీసుకెళ్లి ఆ యాక్సిడెంట్ని వాళ్ళకి చెప్పేసి ఆ ప్రమాదంలో ప్రమాదంలో మారిన వ్యక్తిని ఇమీడియట్గా హాస్పిటల్ చేర్చేటికైతే వారికి గుడ్ సమరిటన్ అని ఒక సర్టిఫికెట్ ఇస్తారు. దానికి తోడు ఒక పారితోషికం ఉంటుంది. ఆ పారితోషికం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అలాగే మీరు చేసిన సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం కూడా మీకు యొక్క ఈ సహాయ సహకారాలను కూడా గుర్తించి మీకు సర్టిఫికెట్తో పాటు పారితోషికాన్ని ఇస్తుంది. అది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ధర్మం రక్షణ రక్షణ అట్లా మనం మనం కాపాడేదే మనం కూడా ఫ్యూచర్లో మనకు మన పిల్లలు ఎదుగుదలకు వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇలాంటి సదవకాశాన్ని ఏం ఒక ఫోన్ కాల్ అంతే, పలానా చోట యాక్సిడెంట్ అయింది, పలానా వ్యక్తి గాయమైంది, ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే మీరు ఇచ్చే ఇన్ఫర్మేషనే వారి ప్రాణాలను కాపాడుతుంది. కాబట్టి మనము ఒక రోడ్డు మీద పోయేటప్పుడు ఒక ప్రమాదం జరిగిందంటే ఆ ప్రమాదం ప్రమాదం కాదు, కుటుంబాన్ని వీధులు పాలు చేసినట్టు అవుతుంది. కాబట్టి ఆ యొక్క మనసులో పెట్టుకొని దాన్ని ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే నాకేం పట్టింది అనుకుంటే అది తప్పది. రేపొద్దున నీకు జరిగినప్పుడు అది కూడా అట్లాగే వాళ్ళు సాగుకుంటూ పోతే అది నువ్వు ఇబ్బందులు పాలైపోయి రక్తం కారిపోయి కోమాలోకి వెళ్ళిపోవడం, ప్రమాదం తీవ్రత ఎక్కువ అవడము, మనిషి ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పుడు మన కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకోండి, మన యొక్క మనం చేసే సహాయాన్ని. ఎందుకంటే మీతో పాటు నలుగురు, ఐదుగురు, ఆరుగురు, పెద్దవాళ్ళు అయితే పది మంది, పదిహేను మంది దాకా తీసుకెళ్ళచ్చు మీరు. మీరు వాళ్ళందరి ప్రాణాలు కూడా మీ చేతుల్లో ఉంటాయి కాబట్టి, ఎందుకంటే డ్రైవర్ అనేవాడే ఆ ఇంటికి ఆ బండికి పెద్దలాగా వ్యవహరించాలి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించి మీరు ప్రమాదాలు అరికట్టండి. ఒకవేళ మీకు మందు తాగే అలవాటు ఉంటే బండి దిగినాక ప్రశాంతంగా ఉన్నప్పుడు తాగి రెస్ట్ తీసుకోండి. కానీ బండి తోలేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ మందు సేవించి వాహనాన్ని నడపరాదు. ఎందుకంటే మీరే కంట్రోల్లో ఉండదు కాబట్టి, బండిని కూడా కంట్రోల్ పెట్టేసి ఇది కూడా ఉండదు కాబట్టి దయచేసి అలాంటి పరిస్థితి కానీ సెల్ ఫోన్లో మాట్లాడుతూ కూడా, ఎందుకంటే ఆ ఫోన్లో ఏం విషయాలు వింటామో, మంచి సమాచారం అయితే పర్లేదు, చెడు సమాచారం అంటే ఫలానా చోట ఇది జరిగింది మీ వాళ్ళకి అంటేనే నీకు మైండ్ డైవర్ట్ అవుతుంది. అందువల్ల ఇలాంటి విషయాలను గుర్తించుకొని మీరు ఎల్లకాలము ఎల్లవేళలా బండి తోలినప్పుడు మీ కుటుంబ సభ్యులు ఉన్నారు, వారికి నేను ఆదరణ ఆధారము, నా యొక్క జీవనాధారం వారే కాబట్టి వారిని వాళ్ళ భవిష్యత్తుకి నేనే ముందుండాలి. కాబట్టి నేను బాగుంటే వాళ్ళు బాగుంటారని ఒక మంచి సహకారం, ఒక మంచి ఆలోచనతో మీరు డ్రైవింగ్ చేయండి. బళ్ళు కండిషన్లో పెట్టుకోండి, లైసెన్స్ తీసుకోండి, లైసెన్స్ ఎప్పుడప్పుడు రెన్యువల్ చేసుకుంటూ ఉండండి. మీరు ఆరోగ్యంగా ఉండండి, ఇతరులను ఎటువంటి ప్రమాదాల బారిన పడకుండా కాపాడే బాధ్యత డ్రైవర్లు. కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా ఇక్కడే ఉంటాం, పైకి పోయి ఎక్కడ ఉండేదో పైన చూసే విశాఖలో ఇంకా ఉండేదో ఉందంటే అలాంటి వద్దు మనకి. మనమందరం కూడా ఇక్కడే ఉండి ప్రశాంతంగా అందరినీ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన వాల్మీకి భవనానికి, అలాగే మీరందరికీ కూడా మీ అసలు సభ్యులు అందరూ బాగుండాలా, అందరి మీ వాళ్ళతోటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డ్రైవర్ సోదరులందరికీ కూడా మా స్థానిక ఎమ్మెల్యే గారు కంచుకుంటున్న వాళ్ళ వెంకట ప్రసాద్ అన్న గారి సహకారంతో కిమ్స్ సవేరా హాస్పిటల్ వారి సౌజన్యంతో సో అన్న ప్రారంభిస్తారు వచ్చి, సో అన్న కూడా వస్తారు, మన సిఐ గారు వస్తారు, డిఎస్పీ గారు వస్తారు. సో మీరందరూ కూడా వచ్చి అక్కడ జనరల్ చెకప్, గుండె గుండె సంబంధము, కంటి పరీక్షలు ఇవన్నీ చేస్తారు. ఈ అవకాశాన్ని మీరందరూ కూడా వినియోగించుకొని ఈ రహదారి భద్రత ఉద్యమంలో భాగస్వాములు కావాలి అని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.